మీరు గమ్ముగా ఉండండి, చెప్తాడు, గమ్ముగా ఉండండి.
మనోళ్ళు రావాలి కదా. నిలబడండి మేడం, ఇక్కడ రండి.
మీరు కొద్దిగా వెనక్కి రావాలి.
అటు పెట్టేసి బాగానే ఉంది.
తిరుగు కృష్ణ, తిరుగు.
అది మీ ఓన్ నెంబర్ కదా?
లేదు.
నేను
అటు
ప్రోగ్రామ్ ఇవ్వడం కదా,
దగ్గర పట్టుకో.
పట్టుకోబాయ్ ఒకసారి అటు పట్టుకో.
వీక్లీ నెల నెల ఇవ్వటం గొప్ప విషయం కదా.
అదే చాలా గొప్ప విషయం కదా.
ఆయనే కదా రెగ్యులర్ రెగ్యులర్ ప్రోగ్రామ్ ఇచ్చింది కాబట్టి ఆయన చేయటం బెటర్.
డాన్స్ డాన్స్.
ఆ, అసలు ఆయనకే ఏమని ఇస్తున్నారేమో, నేను కావాలని. అప్పడం తీసి స్వామి, అన్నీ కనపడతాయి.
రమ్మ రమ్మను, ఒక ఇద్దరు ముగ్గురు రమ్మను. సాంబార్ కదా మేడం, ఒకటి పాయసం. ఇదే ఇదేంటి మేడం? వేసి వేసి
సరే సార్, సరే సార్, వీడియో తీసుకుంటాను.
సాంబార్ ఒకటి అది సురేష.
మీ అమ్మకాడి తీసుకోలేదు, దాని మీద
ఇదే ఫోటో తీసుకుని తర్వాత ఆమె పెట్టారు ఫోటో ఫోటో. మా వాళ్ళు రమ్మను, ఇద్దరు రమ్మను వెనక్కి.
రామ్మ సుబ్బమ్మ, రండి. మీరయ్యా
మీరే చేస్తారు మా ఏడ.
మా అమ్మ అక్కడ ఒక నిమిషం
వెళ్ళిపోయిందా? సరే మేడం, పట్టుకోండి మేడం,
అదే చెప్పారు ఇప్పుడే వండుతాము.
పట్టుకోండి మేడం ఫోటో.
ఉమ్.
మగవాళ్ళు అక్కడ సార్, మగవాళ్ళు.
రా మేడం, పర్లేదు పర్లేదు.
వాళ్ళని తీశాడు కదా. అందరికీ నమస్కారం. ముఖ్యంగా చంద్రాకి నా మీద చాలా ఎక్కువ అభిమానం. ప్రతిదానికి నన్నే పిలుస్తుంటాడు. నేను చెప్తుంటాను ఇంకెవరినన్నా కూడా పిలవకూడదంటే ప్రతిసారి చూసే వాళ్ళకి కూడా బోరు కొడుతుంది కదా అని కూడా చెప్తాను.
మాకు ఎవరు లేదు, అయ్యేం కాదులే మేడం, నేను అందాకే చెప్పి.
ఆ, కాకపోతే ఇంకా మంచి కార్యక్రమాల్లో పార్టీ పార్టిసిపేట్ చేయడం నాకు కూడా సంతోషంగానే ఉంటుంది. మాకు ఉండే పనులు ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. దాంట్లో ఒక పది నిమిషాలు మీకోసం స్పేర్ చేయడం అనేది పెద్ద గొప్ప విషయం కాదు.
ముఖ్యంగా సురేష్ రెడ్డి గారికి నాకు హృదయపూర్వక అభినందనలు. చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మీకు భగవంతుడు ఎప్పుడు మీకు ఆల్రెడీ ఇస్తున్నారు. ఎందుకంటే మనం ఎట్టే ఈ చేత్తో ఇస్తామో ఇంకో చేత్తో భగవంతుడు మనకు పది రెట్లుగా ఇస్తాడు. అది నమ్మితే ప్రతి ఒక్కరూ ఇలాంటి కార్యక్రమాలు చేయొచ్చు. ఇప్పటికిప్పుడే రాదు, ఈ రోజు ఇచ్చినామంటే రేపటికి రాదు. అది ఎప్పటికైనా కూడా డబ్బుల రూపమనే కాదు, ఏదో ఒకటి. ఇప్పుడు సపోజ్ మన బిడ్డలు బాగా చదువుకుంటారు, వాళ్ళకి మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి పెళ్ళిళ్ళు వస్తాయి, మంచి సంబంధాలు వస్తాయి, అలాంటివన్నీ కూడా అనమాట. ఈ రోజుకి ఈ రోజు మనం మూడు వేలు ఖర్చు పెట్టాము, రేపటికి ఆరు వేలు రావాలంటే కాదు. ఇంకొకటి ఏంటంటే మనం ఎప్పుడో పూర్వజన్మలో మంచి పనులు చేసి మంచి పుణ్యం సంపాదించుకున్నందువల్ల ఈ జన్మలో ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉండగలిగామనేది కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మనం నాటిన విత్తనాలు మనకు ఈసారి జన్మలో ఫలాన్ని ఇస్తాయి. కాబట్టి మనం పై జన్మలో కూడా ఇంత మంచి జీవితాన్ని కావాలి అంటే ఈ జన్మలో మనకు తోచింది ఏదైనా చేస్తే పది మందికి ఉపయోగపడేలాంటిది చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. డబ్బులు ఎంతైనా సంపాదించుకోవచ్చు, కానీ మనకు మనతో కూడా వచ్చేది మాత్రం మనం చేసిన పుణ్యం మాత్రమే. అందువల్లనే మనం ఈ జన్మలో ఇంత బాగున్నామని కూడా నేను భావిస్తాను. ఈసారి జన్మలో కూడా మనకు మంచి జీవితం రావాలంటే అది ఇప్పుడే మనం దానికి విత్తనాలు నాటుకోవాలని కూడా నేను చాలాసార్లు కూడా చెప్తుంటాను. అది కూడా నా నమ్మకము. నేను స్వయంగా నాకు కూడా మనం ఏది చేసినా కూడా తిరిగి మనకు భగవంతు ఇస్తాడు అనే నమ్మకం నాకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళకి తోచిన సహాయం వాళ్ళ పక్కన వాళ్ళకి కానీ, ఇంకొకటి ఏంటంటే మనం గుప్తదానాలు గుప్తంగా చేయడం అనేది మంచిది, కానీ మనం దాన్ని ఎక్కువగా చేసుకోవాల్సిన తెలుస్తుంది.
పది మందికి తెలిస్తేనే వేరే వాళ్ళు వస్తుంటారు.
దానికి ఏం చెప్తారంటే ఇది మనం ఒకరు చెప్తుంటేనే మిగతా వాళ్ళకి కూడా దాని మీద స్ఫూర్తి వచ్చి మిగతా వాళ్ళు కూడా దాన్ని చేస్తుంటారని చెప్తారు.
ఇదిగో.
కానీ పెద్దోళ్ళు చెప్పేది ఏంటంటే గుప్తదానం అనేది చాలా మంచిది, తెలియకుండా మనం చేసిన కుడి చేత్తో ధర్మం చేస్తే ఎడం చేతికి కూడా తెలియకూడదు అని చెప్తారు. కానీ అది వీలు పడడం లేదు. చేసేవాళ్ళు ఇంకా కూడా చాలా మంది ఉంటారు మనకు తెలియకుండా, అలాంటి వాళ్ళు ఇంకా ధన్యులు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అన్నదానం కార్యక్రమం అనేది అన్నదానాల్లో కల్లా గొప్ప దానము. కాకపోతే మన గూడూరులో ఏ ఒక్కరు కూడా భోజనం లేదు అని వస్తూ ఉండే అవకాశమే లేదు. ఎందుకంటే ప్రతి వారం ఏదో ఒక దగ్గర అన్నదానాలు జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా సాయిబాబా మందిరంలో అయితే నిత్య అన్నదానం, ఒక బేస్తవారం అనేది భారీ అన్నదానము. మిగతా అన్ని రోజుల్లో కూడా ఎవ్వరూ భోజనం ప్రతి నిత్యం అంటే ఏ వారం కూడా అన్ని వారాలు కూడా పెడతారు అక్కడ భోజనం ఉచితంగా. కాబట్టి ఎవ్వరు కూడా భోజనానికి లేదు అనుకోకుండా గూడూరు మాత్రం చాలా ధన్యమైన గూడూరు. నిజంగా కూడా చెప్పాలంటే మన ఊ మన ఊర్లో ఉన్నంత సేవా కార్యక్రమాలు కానీ ఇంకా పెద్ద పెద్ద ఊర్లలో కూడా మనం చూడము.
అదృష్టం గూడూరు.
నెల్లూరు పెద్ద డిస్టిక్ లెవెల్ చాలా పెద్ద ఊరు కదా, దానిలో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంత భారీ ఎత్తున ఎక్కడా కూడా చే చేయరు. మనకు ఉండే ఒక పది సంస్థలు కూడా ఉన్నాయి.
అందరూ కూడా మంచి మంచి కార్యక్రమాలు, ఎవరికి ఏమి ఇబ్బందులు ఉంటే వాళ్ళని తెలుసుకొని చేస్తున్నారు. కాబట్టి గూడూరు కూడా చాలా మంచి ఊరు. నాకు కూడా అసలు ఈ ఊరు నుంచి ఎక్కడికి పోయినా కూడా ఒక ఒక వారం కూడా ఉండలేను. ఈ ఊరికి ఖచ్చితంగా మనం మన సొంత ఇంటికి వచ్చేసేదే ఇష్టము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గూడూరు ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరికి సహాయం చేసే అవకాశాన్ని పొందుండారు ఈ ఈ సంస్థల ద్వారా. ఇప్పుడు సపోజ్ చంద్రబాబు ఎవరినన్నా అడిగితే వాళ్ళు మనస్ఫూర్తిగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వారందరూ కూడా ప్రతి సంస్థకి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించినందువల్లనే ఈ సంస్థలు నిలబడగలుగుతున్నాయి. ఒకరు ఇద్దరు వల్ల ఏ పని కాదు ఇది. ఈ ఊర్లో అందరూ మంచి మనసుతో ఉండే దాతలు ఉన్నారు. ముఖ్యంగా సురేష్ గారి గురించి చెప్పడం అంటే చాలా సంతోషంగా ఉంది. మూడు సంవత్సరాలు నిర్విఘ్నంగా ఈ కార్యక్రమం ఇంకెప్పటికీ కూడా చేస్తున్నారు అని చెప్తే చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ అన్నదానం అనే కార్యక్రమం వల్ల మీరు వెంకయ్య స్వామి భక్తులు కాబట్టి ఆయన ఆదేశాలు ఉంటాయి.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెలలో రెండవ శనివారం క్రమం తప్పకుండా ఇక్కడ సాయిరాం చారిటీ వృద్ధాశ్రమంలో మంచి భోజనాల్ని ఏర్పాటు చేస్తున్న మా మెడనూరు సురేష్ రెడ్డి వాళ్ళ దంపతులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఏదో సంవత్సరకానికో పుట్టినరోజులకో ఏదో ఒక రోజు అయితే భోజనాలు పెట్టగలుగుతారు. కానీ మా సురేష్ మాత్రం గత అంటే మూడేళ్ళు సంపూర్ణంగా పూర్తి అయిపోయింది. ఇది నాలుగో సంవత్సరం. అందుకనే ఈరోజు మా రెండు రోజుల నుంచి మేము అనుకుంటా ఉన్నాం, ఈ మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా మా రోహిణి మేడం గారిని పిలవాలి అని. లక్కీగా ఎందుకంటే ఈ టైం కొద్దిగా టైట్ షెడ్యూల్, అందుకని నాకు మనసు ఒప్పక నేను రాను మీరు పోండి అని చెప్పి మా సురేష్ని మా నాగరాజుని పంపించడం జరిగింది. అంటే మన మన వాళ్ళే ఉంటారు. నేను ఎప్పుడూ చెప్తుంటా, అక్కడ ఉండే పేషెంట్లు కూడా అంతా మనకు సంబంధించిన వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళకే ఇబ్బంది, అంటే మనకే ఇబ్బంది. కాబట్టి మేడం గారిని పెద్దగా ఇబ్బంది పెట్టకుండా మేము ఎప్పుడన్నా ఉదయాన్నే ప్రోగ్రాం పెట్టుకునేటప్పుడు ఏదైనా సెలవు రోజులు మ్యాక్సిమం ట్రై చేస్తాము. కుదరకపోతే మేడం గారిని ఇలాంటి దానికి పిలుస్తుంటాం. వచ్చిన దానికి మా రోహిణి మేడం గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మా సురేష్ స్వతహాగా వెంకటేశ్వర స్వామి భక్తుడు, బాగా అంటే ఒక రా ఒక విధంగా కాదు మామూలుగా మంచి భక్తుడు. ఆ స్వామివారికి ఇంచుమించు ఇక్కడ సైదాపురం మండలంలోనే ఏం కూడా ఇది గాలిపాలెం దాంట్లో మ్యాక్సిమం వాళ్ళు ఒక బ్యాచ్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా బాగా ఆ స్వామికి అన్ని కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ వస్తుంటారు. అదే ప్రక్రియలో పెద్దవాళ్ళకి ఒక కడుపు నింపాలన్న ఒక ఉద్దేశంతో స్టాండర్డ్గా ప్రగతి సేవా సంస్థ ఉన్నంత వరకు నేను ఇస్తానన్నా అని నేను చెప్పటం, మా సురేష్ వయసులో చిన్నవాడైనా కూడా మంచి పెద్ద మనసు చేసుకొని ఇంత పెద్ద కార్యక్రమాన్ని ప్రతి నెల రెండవ శనివారం, అంటే ఎవరు గుర్తున్నా గుర్తు కళ్యాణ్ కూడా ఒకసారి మర్చిపోతుంటుంది. మా సురేష్ మాత్రం నాకు ముందు రోజు రెండో రోజు ఫోన్ చేస్తాడు, అన్నా మంది ఉందనా అని. అట్టా అంత డెడికేషన్గా మా సురేష్ ఇక్కడ మంచి భోజనాలు, ఎందుకంటే వాళ్ళు అష్టైర్యాలతో సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మనకు ఈ ఒక స్టాండర్డ్ ప్రోగ్రామ్స్లో మూడు ప్రోగ్రామ్స్, ఇది ఒకటి. రెండోది మా గూడూరు డివిజన్లోనే సిఆర్ రెడ్డి గారు, అంటే పెద్ద ఆయన, అది ఆశ్చర్యకం ఏదో కానీ పెద్ద ఆయన పేరు మేము ముందుగానే అనుకొని ఆయన జ్ఞాపకార్థం పెట్టాలని అనుకున్నాము. కానీ లక్కీగా మేడం ఏంటంటే మంచి ప్రోగ్రాం మంచి ప్రోగ్రాం అంటుంటే ఏం చంద్ర నువ్వు ఏది అడిగినా మమ్మల్ని పెద్ద ప్రోగ్రాం అంటున్నావు అనుకున్నది. మంచి ముప్పై మందికి ఎయిడ్స్ గ్రస్తులకు మంచి పుష్కలంగా పోషకాహారాన్ని వాళ్ళకి రెండో ప్రాజెక్ట్ అది ఇస్తున్నాం. అదేవిధంగా మూడోది మా మళ్ళీ మా తమ్ముడు మల్లికార్జున రెడ్డి వాళ్ళ నాన్న ఆశాషారెడ్డి పేరు మీద ప్రతి నెల పలసరుకులు మాకు పుష్కలంగా మా మళ్ళీ ఇస్తున్నారు. ఆ పలసరుకులు ఇవ్వటమే కాకుండా మా మళ్ళీ కూడా దానికి మంచి కవర్లు ఒక పాతిక వేల రూపాయల కవర్లు అవుతాయి రెండేళ్లకి. అయినా సరే అతను ఎక్కడ వెనకడకుండా ఒక టర్మ్ అయిపోయినా కూడా రెండో టర్మ్ అయినా కూడా రెండోసారి మళ్ళీ కూడా ఇంకొక రెండు ఇంకో మూడేళ్ళకి మాకు ఆ బ్యాగులు ఉన్నాయి. అంటే అటు కొనిచ్చున్నాడు ఆయన. అంటే ఆయన కూడా చిన్న వయసే, మా సురేష్ మళ్ళీ వీళ్ళంతా ఒక చిన్న వయసు వాళ్ళే, కానీ సేవలో మాత్రం పెద్దవాళ్లే వాళ్ళు. ధైర్యంగా మనం వాళ్ళందరినీ సపోర్ట్ చేయాలి, వాళ్ళ కుటుంబాలంతా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన దానికి మా మేడం గారికి, ఎందుకంటే ఎన్నోసార్లు మేము ఇబ్బంది పెడుతుంటాం, అయినా కూడా తప్పకుండా కూడా ఆమె, ఎందుకంటే ఆమెకి మనకి ఇందాక నేను చెప్పినట్టే ఎప్పుడూ బిజీ షెడ్యూల్గానే ఉంటారు.
అవన్నీ చెప్పారు కానీ ఇంకా
ఏదైనా సాయంత్రం పూట పెట్టుకోవచ్చు అని అంటుంటారు, కానీ మేడం కోసం కొన్ని ప్రోగ్రామ్స్ అయితే సాయంత్రం పెట్టుకుంటామని చెప్తూ మిమ్మల్ని అందరినీ చంటి బిడ్డలాగా చూసుకుంటున్న మా కళ్యాణ్కి కూడా ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం. అంటే నాకు ధనంజయ్ ఇందాకే చెప్పడం జరిగింది, అంటే ఆయనకి ప్లానింగ్ ఉంది, చంద్ర మనం నాలుగో ప్రోగ్రాం మనం ఖచ్చితంగా చేద్దాము, ఆ నాలుగో ప్రోగ్రాం నేనే ఇస్తాను, ఎందుకంటే నాకు అబ్బాయి ఒక ఒక వెళ్తూ ఉండింది, అబ్బాయికి కూడా మంచి సంబంధం, ఆమె కూడా అమెరికాకి వెళ్ళిపోయింది కాబట్టి ఇద్దరు ప్రశాంతంగా ఉన్నారు పిల్లకాయలు. మన ధనంజయకి ఎలాంటి ఈ ఇబ్బందులు లేకుండా ఆయనకు కూడా దేవుడు ఆశీస్సులు ఉండాలని, ఎందుకంటే ఇలాంటి మన ప్రగతి సేవా సంస్థలు కూడా అందరూ కూడా కొద్దిగా ముందుకు రావాలి. ఏదైనా అనుకునేటప్పుడు కొంత, అంటే నేనైతే ఏదైనా మన గ్రూపుల్లో అయితే కొంత పెడతాను, పెట్టినప్పుడైతే దాంట్లో ఒక ఇంచుమించు ఒక ఒక పద్దెనిమిది మంది పన్నెండు మంది రెగ్యులర్గా స్పందిస్తారు మేడం. ఏదైనా అవసరమైనప్పుడు ఎవరికైనా పిల్లకాయలు బాగాలేనప్పుడు ఏదైనా ఎవరికైనా ఒక ఇరవై వేల రూపాయలు ఇవ్వాలనుకున్నప్పుడు కొంతమంది స్పందిస్తారు. కొరవాళ్ళందరూ కూడా స్పందిస్తే మనం మంచి స్థాయికి పోతామని ఆశిస్తూ అందరికీ నమస్కారం.
ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో బెంగళూరు సురేష్ రెడ్డి గారి ఆయన ప్రతి నెల రెండవ శనివారం సాయిరాం వృద్ధాశ్రమం నందు ప్రతి నెల భోజనాలు ఇవ్వటం చాలా సంతోష విషయం. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మా అధ్యక్షుడు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. దాంట్లో పర్మనెంట్గా ఒక మూడు ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం ఒక గొప్ప విషయం. ఎందుకంటే ఒకటి సురేష్ గారు, ఇంకోటి మన పొనక మల్లికారెడ్డి గారు, రోహిణి మేడం గారి దాతృత్వంతో మూడు ప్రోగ్రాంలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నేను కూడా ప్రగతి సేవా సంస్థలో భాగం కాబట్టి నేను కూడా ఒక ప్రోగ్రామ్, పర్మనెంట్ ప్రోగ్రామ్ ఇస్తానని ఈ సందర్భంగా,
నేను చెప్పాలా ఇందాక మర్చిపోయాను.
ఎందుకంటే మూడు ప్రోగ్రాంలు ఉన్నాయి, నాలుగో ప్రోగ్రాం ఉంటే బాగుంటుందని నేనే అనుకుంటా ఉన్నాను. దాని సందర్భం కాబట్టి ఈరోజు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ ఎప్పుడు సేవా కార్యక్రమాల్లో ముందుంటూ అదే ఎప్పుడు సర్వీస్ చేయడంలో చంద్ర నిద్రలేస్తే ఇదే తపన ఉన్నట్టుంది. అంటే ఆయన వ్యాపారం ఏం చేస్తాడో తెలియదు కానీ నిత్యం సర్వీస్ చేయడంలోనే ఇదే వృత్తిగా అతను భావించి ఎప్పుడూ సర్వీస్ చేసుకుంటూ గూడూరు పట్టణం ప్రజలకు ఎంతో ఉపయోగపడుతూ ఉన్నాడు. అదేవిధంగా ఇటువంటి సంస్థ ఏర్పడటం కూడా మన మన అదృష్టంగా గూడూరు పట్టణంలో భావిస్తున్నాను. ఎంతోమంది దాతల్ని సేకరించి వాళ్ళ ద్వారా సర్వీస్ చేయడం కూడా ఒక గొప్ప విషయం. అది ఆయన్ని ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ఈరోజు మా ఈ కార్యక్రమానికి అంటే దాదాపు త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిందని తెలియజేశారు ఇప్పుడే.
నాలుగు సంవత్సరాలు.
నేను కూడా ఇదే ఫస్ట్ టైం రావడం ఇక్కడికి, నన్ను ఎప్పుడు కూడా పిలవలేదు. సరే ఫస్ట్ టైం రావటం నేను, కానీ సురేష్ని కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. మూడు సంవత్సరాలు కంప్లీట్ చేయడం అది ఒక గొప్ప విషయం. దాని ఈ కార్యక్రమానికి రోహిణి మేడం గారు రావడం కూడా చాలా ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
నమస్కారం. ఎక్కువగా మాట్లాడాలని కోరుకున్నప్పటికీ కూడా నాకేం గుర్తొస్తుందంటే అమ్మగారి కోసం అక్కడ బయట ఉన్నటువంటి పేషెంట్లు గుర్తొస్తారు కాబట్టి సంక్షిప్తంగా నేను మాట్లాడతాను. ముఖ్యంగా ముగ్గురు గురించే మాట్లాడతాను. ముఖ్యంగా చ ప్రగతి సేవా సంస్థ గురించి చెప్పేశారు కాబట్టి చంద్రన్న గురించి చెప్పాలంటే కదిలే చెట్టు ఎలా ఉంటుందో నాకు చంద్రన్న అలా కనిపిస్తారు. కాకపోతే చెట్టుకి ఒకే రకమైన ఫలాలు వస్తాయి, ఈ చెట్టుకి మాత్రం అనేక రకాల ఫలాలు ఉంటాయి. మామిడి పండు కావాల్సిన మా అంటే అనేక రకాల సేవలు ఎట్లా అందిస్తారో అదేవిధంగా అందిస్తారు. ముఖ్యంగా ఇట్లాంటి హాలిడే రోజు మాలాంటి వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి అనుకూలంగా ఈ కార్యక్రమం పెడుతూ ఉంటారు. ముఖ్యంగా చంద్రన్నకు ధన్యవాదాలు. రెండోది సురేష్ రెడ్డి గారు మూడేళ్ల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది మెడనూరు సురేష్ రెడ్డి గారికి అలాగే వాళ్ళ శ్రీమతి శాంతి గారికి చెందింది. మూడో విషయం ఏంటంటే మన ముఖ్య అతిథి రోహిణమ్మ గారు. నేను ఒక శ్రీరామ రక్ష కుటీర సేవా సంఘం వాళ్ళు సన్మాన కార్యక్రమానికి వెళ్ళాను మేడం గారు చేస్తున్నప్పుడు. వాళ్ళు చెప్పారనమాట, మేడం గారు అంతా ఫ్రీ ఫ్రీ అని చెప్తుంటే ఆ మేడం గారు మాట్లాడినప్పుడు చెప్పారు, నేనేం ఫ్రీగా చేయట్లేదు, మనిషిని బట్టి ఎవరికైతే పేదలు ఉంటారో వాళ్ళకి ఫ్రీగా చేస్తున్నాము, కాస్త డబ్బులు ఉన్న వాళ్ళకి ఆ ప్యాకేజ్ ప్రకారం చేస్తున్నాం అని చెప్పేసి నిర్మోహమాటంగా మనస్ఫూర్తిగా మాట్లాడే మనస్తత్వం మేడం గారికి ఉండడం చాలా సంతోషం. ఒక్క ముక్కలో చెప్పాలంటే కవిత్వంలాగా కాదు కానీ మనస్ఫూర్తిగా మాట్లాడతారు, మనస్ఫూర్తిగా వైద్యం చేస్తారు, మనస్ఫూర్తిగా వైద్య సేవా కార్యక్రమాలు పార్టిసిపేట్ చేస్తారు. అట్ the same time తక్కువ టైం ఉన్నప్పటికి కూడా ఇన్నర్ వీల్ క్లబ్ లాంటి సంస్థల్లో మనస్ఫూర్తిగానే తన వంతు భాగస్వామ్యం తీసుకుంటారు. కాబట్టి ప్రగతి సేవా సంస్థ కూడా మనస్ఫూర్తిగా మీరు ఈ కార్యక్రమానికి హాజరైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను madam. Thank you very much.
నమస్కారము.
ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో భగవాన్ వెంకటేశ్వర స్వామి పేరు మీద అన్నదానం చేయడం, ప్రతి నెల రెండో శనివారం అన్నదానం చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రోహిణి మేడం ఇచ్చేసినందుకు ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సేవా కార్యక్రమం అదేవిధంగా సంపూర్ణంగా జరగాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన చంద్రానికి సెలవు కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శుభాకాంక్షలు.